చెప్పండి మీ మూవీ ఆల్రెడీ రెండవ చిత్రం ట్వింకర్ సాయి జనాల్లో ఒక మంచి ఆదరణ లభించింది అవి ఒకరిలో ఫ్యామిలీ అందరు కూడా చాలా బాగా నచ్చింది ఆల్రెడీ హిట్ మీ సొంతం చేసుకున్నారు మీకు ఎలా అనిపిస్తుంది అన్న హ్యాపీగా అనిపిస్తుందిగా ముందుగా హనుమాన్ జంగ్ ప్రజలందరికీ చాలా థ్యాంక్స్ అండి ఈ సినిమా నేను ఇంత పెద్ద హిట్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా ఇంకా మంచి మంచి మూవీస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను అందిస్తాను కూడా నేను అనుకుంటున్నాను ఈ సినిమాతో మనకి మంచి పేరు మంచి గుర్తింపు వచ్చింది నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నాను మన హనుమాన్ జంక్షన్ అని సో మీరందరూ గర్వించే గర్వించేలాగా నేను ఖచ్చితంగా మంచి మంచి మూవీస్ తీసి మన ఊరి పేరు నిలబెడతాను లాస్ట్లో కూడా చివరిలో కూడా లాస్ట్ అరగంట కూడా జనాన్ని చాలా ఎమోషనల్తో చేశారు అలా మీకు ఎలా అనిపించింది ఆ సీన్ అన్ని ఆ క్యారెక్టర్లో చేస్తాం ఇంకా అది చేసేటప్పుడు మనకి ఆ క్యారెక్టర్లోనే మనకేమనిపి నేనే నేను నా నేను చూసుకున్నాక నాకు బా బాగా నాకే నేనే ఎమోషనల్ అవుట్పుట్ బాగా వచ్చిందని అనుకున్నప్పుడే మా గురువు గారు మరి ముఖ్యంగా సత్యానంద్ గారు అయితే ఆ సీన్ గురించి ఆయన అవార్డ్స్ కూడా ట్రై చేయమన్నారు సో చూడాలి ఖచ్చితంగా మీకు అవార్డు వస్తుందండి అయితే నెక్స్ట్ మూవీకి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అసలు ఏంటి అసలు ఇప్పుడు దగ్గర దగ్గర ఈ మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు దాదాపు నాకు ఈజీగా ఒక ఇరవై రెండు సినిమాలు వచ్చి ఉంటాయి కాకపోతే పెద్ద ప్రొడక్షన్ హౌస్ మంచి కథ చూసుకుని దాంట్లో వెళ్ళాలి అని చూసుకుంటున్నాను they don't love stories say like what action movies i like what జోనర్ అనేది ఫస్ట్ అసలు పక్కన పెడితే ఇప్పుడు నేను చేసిన క్యారెక్టర్ భిన్నంగా ఉండే క్యారెక్టర్ చేస్తా అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ అందరు సాయి సాయి అంటున్నారు ఊర్లో అంటే ధర్మన్ తెలుసు కానీ నేను ఇప్పుడు ఎక్కడ థియేటర్లకు వెళ్ళినా అక్కడ నా పేరు ధర్మ కంటే సాయి సాయి అయిపోయింది సాయి సాయి అనే మాట్లాడుతున్నారు మరి ముఖ్యంగా లేడీస్ అయితే సాయి అని చెప్పి చాలా ఆప్యాయంగా పట్టుకుంటున్నారు నన్ను అందరూ పట్టుకోవాలని చూస్తున్నారు అన్ని కొత్తగా ఉన్నాయి దేవుడి దయ వల్ల జరిగింది అంత మంచి జరుగుతుంది సో చాలా ఆనందంగా ఉన్నాను ఈ క్యారెక్టర్ భిన్నంగా చేస్తాను నెక్స్ట్ క్యారెక్టర్ మాత్రం అక్కడ సాయి అనేవాడు ఇది కూడా కనపడకూడదు ఆ క్యారెక్టర్లో ముందుగా అలాంటి క్యారెక్టర్ ఫస్ట్ నా ప్రయారిటీ దాని తర్వాత నేను కథ కూడా దాని దాన్ని బట్టి ఎంచుకున్నాను అంటే మీరు ఇండస్ట్రీకి అంటే రెండు సినిమా అయినప్పటికీ ఇండస్ట్రీ మీకు ఎటువంటి సపోర్టు ఉందా అసలు లేదా ఇండస్ట్రీలో నరేంద్ర గారని ఇప్పుడు ప్రభాస్ చాలా బాగుతారు ఆయన ఆయన వల్ల ఈ సినిమా వాస్తవంగా రిలీజ్ అవడం కానీ ఆయన ఆయన నుంచి చాలా సపోర్ట్ ఉంది ఆయన నుంచే ఫుల్ సపోర్ట్ ఉంది అంటే ప్రధానంగా చిన్న సినిమాలు చిన్న సినిమాలు కానీ చిన్న హీరోలు కానీ పైకి ఎదగనివ్వరనే ఒక టాక్ ఒకటి ఉంది ఇండస్ట్రీలో మనం ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది అనేది ఆలోచన చేస్తుంటారు కదా మన కష్టం మనం పడాలి మన ప్రయత్నం మనం చేయాలి ప్రజల ఆధారం దొరికితే అయ్యి ఉండవు అండ్ ఊడే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు విమర్శించే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు మన ప్రయత్నం మన పని మనం కరెక్ట్ గా చేస్తుంటే ఎప్పటికైనా అది మనకి వచ్చి అదే మొదటి సినిమాలో సింధూరి సినిమాలో మీకు అంటే యాక్షన్ అనేది ఉంది కానీ దాంట్లో ఈ లవ్ సీన్స్ కానీ లేకపోతే డాన్స్ కానీ ప్రయారిటీ లేదు కానీ ఈ సినిమాలో మీరు డాన్స్ పర్ఫార్మెన్స్ బాగా చేశారు యాక్టింగ్ కూడా బాగా చేశారు అంటే వసదాగా మీకు డాన్స్ వచ్చా చిన్నప్పటి నుంచి కానీ మన ఊర్లో ఎన్ని వినాయక చోటులకి డ్యాన్స్ చేయలే ఈ మా స్కూల్లో అయితే ప్రతి కల్చరల్ ఈవెంట్ నేను కంపల్సరీ డ్యాన్స్ చేశాను మరి ఈ సినిమాలో చాలా సాట్లు సిరియట్ తాగేశారు బాగా తాగారు ప్రతి ప్రతి సీన్ సీరియట్ తాగారు నిజంగానే అలవాటు ఉందా ఈ సినిమాకి సీరియట్ నేర్చుకోవడమే ఇబ్బంది అయింది అవునా డైరెక్టర్ కూడా నేను ఎప్పుడు దేనికి ఇబ్బంది పెట్టాల డైలాగ్ అయినా ఎంత డ్యాన్స్ అయినా ఈ రోజు అసలు ఎవరికి ఇబ్బంది కలిగించాలా తప్పంగానే వెంటనే అయిపోయింది ఒకటి విషయంలో మాత్రం పాపం ఇబ్బంది పెట్టారు కొంచెం ఒక్కదానికే ట్రైనింగ్ అంటే ఆ సీన్ లో అదే తాగటం తాగటం ఇబ్బందికరంగా మారింది దగ్గు వచ్చేసేది ఫస్ట్ లో బాగా దగ్గు వచ్చేది కదా తర్వాత వచ్చేసింది తర్వాత బాగా నేర్పించాడు ఆయన బాగానే ఉన్నాయి సీన్స్ నిజంగానే తగిన టైప్ ఇచ్చింది ఇన్వాల్వ్ వేసింది సినిమాలు మాత్రం మేము చూసాం కదా యాక్టింగ్లో ఇన్వాల్వ్ కంప్లీట్ ఇన్వాల్వ్ అంటే ఒక మంచిది మొత్తం సీన్ మొత్తం అన్ని సీన్లు కూడా కానీ సినిమాలో అనుకున్న విజయం మీరు ఊహించిన విజయమే వచ్చింది ఖచ్చితంగా వచ్చింది మీరు కూడా ఇండస్ట్రీలో బాగా నిలబడతారని మేము ఆశిస్తున్నాం ఖచ్చితంగా నా ఫేవరెట్ సీను It's last, oh, no. hmm, really? last scene. Last scene. The future looks like cigarettes. Man, you're an chef. Last, scene, last oh. నేను కన్నీళ్ళు పెట్టుకున్నా నిజంగానే అంటే నాకు సెంటిమెంట్ అయితే కొంచెం బాగా వచ్చేస్తుంది కళ్ళమంటే దుఃఖము కొంగిపురిద్దు నాకైతే నిజంగానే మీ సెకండ్ హాఫ్ అమ్మాయి హీరోయిన్ దాని పేరేంటి ఆశ్రమంకి వెళ్ళి హీరో గురించి తెలుసుకుంటుంది చెప్తాడు అక్కడ ఆశ్రమం వంతెన వంతెన అతను ఇలా నీ కోసం అతను తేవలు చేశాడని సరిగా అక్కడ నుంచి తన సినిమా అక్కడి నుంచి సెంటిమెంట్ బాగా పండించారు మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విపరీతం కొట్టారు ఆయన బాబు గారు అసలు మామూలుగా లేదు సినిమా మొత్తానికి హైలెట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి చాలా బాగా కొట్టాడు అసలు మ్యూజిక్ థ్యాంక్స్ చెప్పుకోవాలి ప్రొడ్యూసర్ గారి థ్యాంక్స్ చెప్పుకోవాలి అండ్ మా టీమ్ డిఓపి కానీ వాళ్ళందరూ బాగా కష్టపడటం వల్లే అవుట్పుట్ ఇలా వచ్చింది ఒక్కడదే కాదు అందరూ బాగా కష్టపడ్డారు టీం అందరూ ఓకే ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ ధర్మా గారు థ్యాంక్ యూ హనుమా హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంత మిత్రులు పెద్దలు సోదరి మనులు మా ఆడపడుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే మా అబ్బాయి సినిమాని ఆదరించి డ్రింకర్ సాయి సినిమా తీసి సినిమాని ఆదరించిన అందరికీ వారందరికీ ప్రేక్షకులందరికీ పాదారుగా ఉండరాలు అట్లాగే మా బిడ్డని భవిష్యత్తులో కూడా ఇంకా మంచి సినిమా తీయాలని కోరుకుంటూ ప్రజలు చెప్పి సాయి హిట్ చేసిన చాలా థ్యాంక్స్ అండి అందరికి హ్యాపీ న్యూ ఇయర్ మీరు అందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను మీరు అందరూ హ్యాపీగా ఉండాలి ఉంటారు హ్యాపీ న్యూ ఇయర్ బాయ్